సంక్రాంతి అంటే కనీసం వారం రోజుల ముందైనా పిండి వంటలతో ఇల్లంతా గుమగుమలాడేది. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్కి అన్ని రకాల పిండి వంటలు చేయాలంటేనే కుదరట్లేదు కదా. అందుకని చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకునే బెల్లం సున్నుండల్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. మరి ఇవి చేసుకోవటానికి ముందుగా 2 కప్పుల మినపగుళ్ళని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి లేత గోధుమ వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు బెల్లం తీసుకొని బాగా తురుముకొని మెత్తని పొడిలా చేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండింగ్ కూడా చేసుకోవచ్చు. మినపగుళ్ళు చల్లారాక మిక్సీలో వేసి పొడిలా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చేతికి తగిలేటప్పుడు కాస్త గరుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడే 3 యాలకులను వేసి గ్రైండ్ చేసుకోండి. తర్వాత గిన్నెలో గ్రైండ్ చేసుకున్న మినపప్పు, బెల్లం పొడి వేసి బాగా కలుపుకొని తర్వాత గోరువెచ్చని నెయ్యి కొద్ది కొద్దిగా వేసి బాగా కలుపుకొని ఇలా సున్నుండల్లా చుట్టుకోవాలి.